ఉన్నావురా చెల్లె? ఎవరు లేరా, ఏమి సప్పులు లేదు.
ఆ ఉన్నా. ఏందక్క?
అరే గ మొన్న రెండు రోజులు కూలొస్తే కదరా, గా పైసలు ఇస్తే ఏమైనా వచ్చిండ్రా?
ఆయనే బాయ్ కాడి వేండక్క, రాగానే ఇత్తతి.
సరే తీ మరి, జర వరకు నేనే వస్తా తీరా మరి.
సరే అక్క.
ఏమే ఉన్నావా? చాయ్ వస్తారా? చాయ్ తాగకపోతే నెత్తంత వస్తుంది.
ఇవాళ చాయ్ పెట్టలేదు,
ఎందుకట్లా ఏమైంది?
పాలు పోయలేదు, పైసలు ఇవ్వలేదని.
అరే ఇయ్యకపోదమా, పోయి వెనకపోయావు.
ఎంత అడిగినా పోయలేదు, పైసలు ఇస్తేనే పోతామని అంటాళ్ళు.
ఓరేవా గిట్ట చేసేటనే ఎట్లా దెంకపోతున్నామా? ఉండు అని సంగతి చెప్తా. వాడు ఎందుకు పోయాడు పాలు?
సరే కానీ ఆ లచ్చుమక్క వచ్చింది కూళ్ళ పైసలు ఇవ్వమని. మొన్ననే ఓ మలుగు వస్తే తర్వాత ఇత్తది అక్క అన్న, మళ్ళీ ఇవాళ వచ్చింది, పైసలు ఇస్తా అక్కకి ఇచ్చేస్తా నేను.
అవునా? ఎన్ని పైసలే?
రెండు రోజులే కలిపి ఏడు వందలు.
అవునా, ఇచ్చినప్పు. అయ్యా చెవిలో పదిహేను వందలు ఉండే ఏమని కానసలు ఏమైనా ఈరోజు పదిహేను వందలు ఈ జేబుల్ని పెట్టుకున్నాగా.
ఏడ పాడు చేసుకొచ్చినావు?
ఏమో జేబుల్ని పెట్టుకునే
ఆ లుంగిలో చూడు, లుంగిలో పడ్డాయేమో.
ఏ లేవు. అయితే ఫోన్ బయటకు తీసిన అప్పుడప్పుడు ఫోన్తో కింద పడ ఏమైందన్న. అయ్యో ఎంత పని అయిందే. ఒక్క రూపాయి రెండు రూపాయల పదిహేను వందలు ఏడవాడి పాడాయనో ఎవనికి దొరికానో.
నీ నాలుగు ముచ్చు మొక్కల చెప్పు, నీ పనులన్నీ గిట్టనే ఉంటాయి. ఒకటారుండా పదిహేను వందల రూపాయలు ఎన్ని రోజులు కైకిలి పోతాయి? పేర్ల భయం ఉంటానో చక్కగా పెట్టుకుంటావు నువ్వు.
అయ్యా ఇప్పుడు ఎట్లనే
అగో మళ్ళీ ఎట్లనే అని అంటావు. నడు, ఏ నుంచి వచ్చినావు చూపిత్తు, అన్నే దేవులాడదావు. మళ్ళీ ఎట్లనే అంటాడు, ఎట్లనే.
ఇట్లే వచ్చింది ఈ తోపంటే వచ్చిన,
మరేవి తోబంటత్తే ఈ రంగనే వచ్చినా గుర్తుండదా నీకు?
ఇట్నే వచ్చిన, ఇదే తోపంటే వచ్చిన.
ఏడోడు కొట్టినావు, ఏడోడు ఏడోడు కొట్టినావు.
గీల నన్ను అడుగుదా బాగా గీలను అడుగుతావు మామా. పైసలు గిన్నె కాని వచ్చినాయి గీ తోపంటి దుకాణం కాడికి వస్తాడు, పైసలు కాని వచ్చినాయి ఎటు తోపంటి.
ఏ నాకు గుర్తొచ్చాయి బిడ్డ, నేను గట్టగా దూరంగా పడి వచ్చాను
మా వాళ్ళు ఆయన నాయ్ ఆయన ఏం చేయమన్నావు?
నువ్వు రాలేదా?
రాలే.
మరి ఎడవచ్చు.
నువ్వు పైసలు నువ్వు కూడా కొట్టి కావాలని అడుగుతావు.
అరే తీస్తే ఇస్తారు మరి, ఎట్లా మరి అడగకపోతే ఎట్లా ఇస్తారు?
అయ్యో ఎంత పని అయింది, తెల్ల రంగులేసి ఎవరి ముఖం చూసినో ఏమో, అనవసరంగా పదిహేను వందలు పోగొట్టుకున్నా.
మళ్ళీ చేసిందంతా చేసి నెత్తి కొట్టుకుంటానవా? పైసలు ముందర జేబులో పెట్టుకోమని ఎవరు చెప్పింది నీకు? ఇంట్లో పెట్టిపోతే అయిపోపోనా?
నీ ఏమో పోతాయని అనుకున్నా, నేనేమన్నా కావాలని పోగొట్టినా?
ఏ ఊకో మాట మొక్కపోడా, నిన్ను చూస్తా అంటే ఒళ్ళంతా మండుతాంది నాకు.
నీ అమ్మ ఏందే గంతగానం తిడుతున్నావు మొగుడని చూడకుండా?
నువ్వు చేసినప్పుడు సక్కంగా ఉన్నదని మంచిగా మాట్లాడతారా నీతోని?
నేనేమన్నా కావాలని పోగొట్టినా? ఇక పోయినా ఏం దొరకాయి కానీ బాగా నెత్తిన వస్తుంది, ఆ డికాషన్ పెట్టుకో.
నీకు డికాషన్ కాదు తిండి కూడా పెట్టా, నువ్వే వేసుకొని తినిపో.
పదిహేను వందలు ఏడవచ్చు. అయ్యో నా మతి మరపు మండ, ఫోన్లోనే పెట్టి మర్చిపోయినా. ఏమే ఇట్రా, ఇగో పదిహేను వందలు ఉన్నాయి పోలే.
గింతలములనే ఏడ దొరికే
నేను ఫోన్ వెనకాల పెట్టి మర్చిపోయిందే.
నీ మతి మరుపుల మన్ను పోయ్యా. ఎవరు నాగం చేద్దాం అనుకున్నావు నువ్వు? ఇంకా ఫోన్ వెనకనే పెట్టుకొని మనిషి నాగం చేసినావు, రోడ్ల పంట తిప్పినావు, ఎవరు నాగం చేద్దాం అనుకున్నావు నువ్వు?
ఇప్పటిదాకానేమో పోయినాయి అని తిట్టినావు, ఇప్పుడు దొరికితే కూడా తిడుతున్నావే.
తిట్టనా మరి? జరసేపట్ల మనసున పట్టకుండా ఎత్తివి నువ్వు.
ఇక తిట్టిన కాడికి చాలు తీయ, దొరికినాయిగా తిట్టకిగా.
దొరికినాయి కాబట్టి బతికిపోయినావు, లేకపోతే కారం పొడేసి కొట్టేదాని.
అబ్బా అవతలు పోయినాక పానం ఎంతైనా అల్కగా ఉంటుందిరా. ఏమైంది ఏమైంది
దరిద్ర మొక్కలే చెప్పు.
ఏమైంది, ఎందుకు కొరినావు?
నీ దరిద్ర మొక్కలే చెప్పు. అవతలి పోయి నీళ్ళు పోయావా?
పోయలేదా? ఏ మర్చిపోయినట్టున్నా.
నీ బతుకు జడా.
అయ్యో ఏమైంది ఇప్పుడు? మర్చిపోయిన దానికి ఇప్పుడు ఏంది యాక్టు యాక్టు అనబడుతుంది.
షీ మాట్లాడక మళ్ళా అన్ని రీతి తక్కువ పనులు చేసుకుంటా. ఇంకా అవతలి పోయి నీళ్ళు పోయావా? ఇంకా మాట్లాడతానో మళ్ళా? షీ.
అయ్యో పెద్దగా కొంపలు మునిగిపోయినాడు, ఏ పడుతుంది?
ఇవాళ నీకు ఏమైంది గిట్ల ఏమడితే లేచినా కానీ చెల్లి పైసలు గట్ల మర్చిపోయినా ఇంకా పైకంలో పోయి అంత గబ్బు గబ్బు ఎత్తి నీళ్ళు పోయకుండా షిప్పు.
అయ్యో బుర్రకే ఎవరన్నా ఇంటి ఇజ్జత పోతుంది. సాటి చెప్పు చెప్పు లేకుంటే ఊరంతా నా మొగుడు అవతలకు పోయిండు నీళ్ళు పోయలేదని చెప్పు, సిగ్గు పోతుంది నీ ఎవ సపడకవా.
నువ్వు ఇంకా మాట్లాడుకు, మూసుకొని సప్పుడు చేయక కూసో.
ఏమైంది పంచాలు పెట్టుకుంటున్నారు?
చూసినవా అక్క, పాయకనే పోయిండు నీళ్లు పోయలే అంటే గబ్బు గబ్బు చేసిండు. ఇవాళ ఏమైందో లేచినా కంచి అంత చిత్ర చిత్రంగా ప్రవర్తిస్తానంత.
గావతలు పోయి నీళ్ళు పోసుకో అయ్యా, వాసన రాదయ్యా.
ఈ ముండకొడుకు పనులన్నీ గిట్లనే ఉంటాయి అక్క. బాత్రూమ్ పోయి నీళ్ళు పోయలేదని ఎవరికైనా తెలిస్తే ఎట్లుంటుంది అక్క? ఎటు ఏమనుకుంటారు?
క్రియరారా?
ఇంకా మైక్ పెట్టి చెప్పోయే అప్పుడు వచ్చి అంటారు ఏమన్నా ఇజ్జత్ మొత్తం తీస్తున్నావు కానీ.
నువ్వు గిట్ల వేసినాక తీయరా ఇక ఇజ్జతి, నోరు మూసుకో మళ్ళీ మాట్లాడకు నువ్వు. ఉండక్క నేను పైసలు తీసుకొత్తా. గట్ల అట్టేగా వండుకునే వాళ్ళు గా అడవిలోకి పోయి షిప్పలకాయలు కాల్చుకురావచ్చు కదా.
చీపర్ కాయలు లేవేం లేవు, ఇది వరకు దాకా ఉన్నాయే ఎప్పుడు అయిపోయినాయి.
గీ ఇంటి పక్క వాళ్ళు నిన్న పోయి కాల్చుకొచ్చిల్లు బుడతలు బుడతలనే ఆట అడిగిలా ఆడోటి ఈడోటి చూసుకొని కాల్చుకురా రాదు.
అయినా ఇయ్యలేడు వీలవుతుంది. నాకు గజ్వేల్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అటు పోవాలి ఖచ్చితంగా. ఇలా కాయలు కొనేం పోను.
మీటింగ్ ఉన్నదా? ఇప్పుడైతే పోతలేవు కదా, గట్ల పోయి కొన్ని కాల్చుకురా రాదు.
చిప్పలకాయలు కాల్చుకోవచ్చునంటే పది నిమిషాలు పోయి వచ్చే పని అనుకుంటున్నావే. పోవాలి, కాయలు చూడాలి, కట్టెలు చూడాలి, కాలవాలి, సాయంత్రం అవుతుంది. ఇక మీటింగ్కి ఎడ పోతా నేను పోను కాయలకి ఇలా.
సరే కాల్చుకురాకుండా కాల్చుకురాకుండా కానీ పోయిగా కాయలన్నా తీసుకురాపోరాదు, మక్తే తింటాం మడే.
అరే నీకు కొంచెమన్నా దమాకున్నా అదే. అరే నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందంటే కాయలు కాల్చుకరా కాయలు కాల్చుకరా అని దమాకు తింటున్నావు, ఎందుకే అంత బుకరా? మొన్ననే కాల్చుకోవచ్చు కానీ బుద్ధి తీరలే. మీటింగ్ ఇచ్చి పెట్టుకున్నాట ఈమెకు చిప్పలకాయలు కాల్చుకొని రావన్నట.
హా, హా. ఇంకా లుంగి మీద ఉన్నావేంది? పో తయారుగా పో.
ఏం మీటింగ్ తమ్మి, నువ్వు కూడా పోతారా మీటింగ్కు?
మీటింగా? మీటింగ్ ఎక్కడ దాకా? ఇంకా సువార్చ గాంధీ బర్త్డే ఉంది అలా, వాని కింద కేక్ కట్ చెప్పిస్తే వాడి ఇంత దావ తీసుకురా అని చూస్తున్నా. ఈయనేమో వెళ్ళే అంటే అప్పటి నుంచి వెళ్తూనే వెళ్తలేడు, ఆ లుంగి మీదనే ఉండు. ఏమే పోదాం పాయే, వాడు ఎటన్నా పోయిండంటే మళ్ళీ మనకు దావత్ దొరకదే. నువ్వనే చెప్పక్క, ఇలా పుణ్యానికి వచ్చినప్పుడు దాగా నావద్దా? పోయే చూస్తున్నావు ఇంకా.
ఓ నల్లికుట్లోడా, ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నదన్నావు, గిదేనా నీ ఇంపార్టెంట్ మీటింగు? నీ బతుకు జడా. ఒక్కొక్కరు తాగుదామని తయారవుతారా? సిగ్గులు లేవా మీకు? తెల్లారులేతే ఎట్లా పని చేసుకుందా ఎట్లా బతుకుదామని ఆలోచన లేకుండా ఎవరు తాగుపిస్తాడా, ఎవరి దగ్గర పోయి తాగుదామా అనుకుంటే తయారవకుండా కూర్చున్నారా మీరు? బతుకులల్లా చెప్పు. ఒప్పడా గింతంత లేవు తాగుడుకు మోపోయినావు నువ్వు? ఎవడన్నా పిల్లని తారా నీకు? మంచిగా మోపాయిర్రు.
హలో, ఆ బాబు, ఆ వస్తున్నానే, ఆ చేనులో మందు కొడదాం. ఏమైనా పని చేసుకో, ఎప్పుడు తాగుడేనా నీకు?
ఏ పోడా, నీ పోరనుకున్నా వాడేయా. ఫోన్ రాకుండా అలా అనుకుంటా పోతావు, మళ్ళీ టేకలు అత్తే గుబ్బలు పగల పోడేమనుకుంటావు. గిట్లున్నావు, ఏడి పోయేది లేదు, మిరప తోటలో మందు కొట్టాలి పానాడు. ఇక నాలుగు కాయలు కాల్చుకరాపో అంటే మీటింగే నా వద్దని చెప్తావా నాకు? నీ సంగతి ఎట్లా చెప్పాలో గట్లనే చెప్తావు నేను. ఇక మందు డబ్బకు ఛార్జీ పెట్టుకో.
నా పెళ్ళం ఉన్నదానికి లేని దానికి తిడుతుంది. బాత్రూంలోకి అవతలకు పోయి నీళ్ళు పోయకపోతే ఊరు ముంగట అడ్డగోలుగా తిట్టింది, నా ఇజ్జతంతా తీసింది. ఊళ్ళు ఎవరన్నా చూస్తే ఏంద్రా నీ పెళ్ళంతో గట్ల మాటలు పడుతున్నావు, ఏమన్నా సిగ్గుందారా అని తిడుతురు. నా పెళ్ళం బాగా బలుపు పట్టింది, దాన్ని బలుపు ఎట్లా చేసి అనసాలే. చిప్పలకాయలకు పోదామని తొలకపోతా, అడవి లాగం చేస్తా, బండి తీసుకొని మా వస్తా, అప్పుడు ఇంటి దాకా నడుచుకుంటూ వస్తా తేరాడి, దాని బల్పు అనుకుతుంది అప్పుడు. దీన్ని గిట్నే చేయాలి, అట్లా అయితేనే బల్బు అనుకుతుంది. ఏమే ఉన్నావా? ఒకసారి బయటకు రా.
ఏంటిది?
చిప్పలకాయలు లాంటివి కానీ మందు రేపు కొడితేవా, అడవి పోదాం పా, కాల్చిస్తా.
సరే తీ, ఉండు సంచు అగ్గిపెట్టి తీసుకొని వస్తా.
ఓ రానైతే వచ్చినా కానీ కాయలు దొరుకుతాయా? దొరికాయి. ఇగో ఇద్దరు మొక్క దిక్కు పోతే దొరకాయి. నువ్వు ఇటు పో, నేను ఇటు పోతా, సరేనా? సరే.
సరే.
పో అమ్మ పో. నాలుగు కిలోమీటర్ల అడవిలోకి వెళ్ళి ఇంటికి నడిచేసే వరకు నీ బల్పనగాలే. నా ఇజ్జత్ తీసిన ఊళ్ళరే ఊళ్ళరే ముఖం లేకుండా చేసినావు. రెండు నిమిషాలు చూసి మా పోతాగు.
అమ్మా నా తీటే వాయ పెడదాం అనుకున్నావులే ఇయ్యాల. ఆ బండి నేనే తీసుకపోతా, నడుచుకుంటారా ఇక నువ్వు. అమ్మయ్యా బండికి ఎక్స్ట్రా తాళున్నది కాబట్టి నయమైంది. ఇక నడుచుకుంటారా నువ్వు.
రెండు నిమిషాలు మా అయింది. బండి తీసుకొని పత్త లేకుండా పోతాయి. నా పెళ్ళాము నాలుగు కిలోమీటర్లు ఇంటి దాకా నడుచుకుంటూ వచ్చినాక దాని ముఖం చూడాలి. అయ్యో బండి ఎదురు ఉసై బండి నువ్వు ఏడుకోవడం వదిలవే అంటే ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయేది నేనేనా?
ఏ గెట్టు మొదట్లనే బండిగా నువ్వు దోదగలవు.
గడ్డి లేని మునుము పట్టుకొని పోగానే అయిపోతా. అదే నా మునుములో మస్తు గడ్డి ఉంది.
ఏ వంక అంటే ఏ వంకరా అన్నట్టున్నది. ఇట్లా ఎత్తే బాగా ముందర పడతాం. కలువు దెబ్బనా.
ఏమే నాకు గల్వ బుద్ధి అయితే లేదే, జరంత పని ఉంది పోతా.
నీకేం పని ఉన్నది? పాసుల పని. నీ పని ఏందో నాకు తెలియదా? సప్పుడేక కలువు. కొంక అందుకొని చంపితే ముఖం అంతా పలుగుతుంది ఏమనుకుంటున్నావు?
హలో చెప్పురా.
ఏడున్నావే?
ఇగో బాయికాడరా, మిర్చిలా గడ్డి కలుస్తున్నా.
అయిపోయిందా మరి?
ఏడ్రా ఇప్పుడే మొదలు పెట్టినాం.
ఏ నిన్న సువర్షం కూడా బర్త్డే దావ తేలేగానే ఇవాళ ఇస్తా అంటుండు, దాయే తాగుదాం.
అవునా? అరే ఒక గంట సేపు ఆగుర్రా వస్తా కానీ.
నువ్వు వస్తా అంటే తాగుదాం, లేకుంటే మేమే తాగుతాం. ఏ గంట సేపు అయితే మన నుంచి కాదే, మేము ఆగం.
అరే సరే కానీ మీరు మందు తీసుకొని ఇటే తోకడం బైకాడికి రారా, ఎట్లో గట్ల వస్తా, ఇటే తాగుదాం కానీ.
సరే తీయ మరి వస్తున్నాం.
సరే సరే.
అరే ఆయన అటే తాగుదామంటుండ్రా.
సరే అటైతే అటేపా.
ఏమే నాకు పానమంతా గార గార అవుతుంది, కన్నలో తిరిగినట్టు అవుతుంది.
అయ్యో అయ్యో, ఏమైంది? హోయ్ హోయ్, ఏమైంది నీకు? గిటు అరే ఏయ్ ఏయ్, ఏమైంది?
నాకు పానమంతా ఆగమాగం అవుతుంది.
ఆమైతుందా? సరే మరి లేచి సపరేట్ ఇంటికి పోతుంది, ఇంటికి పండుకోచేసేపు. లే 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 లే, నేను మా కలుసుకుంటా, నువ్వు ఇంటికి పోయి చేసేపు పండుకోపో.
సరే. సరేనే.
పో నాడు పైలంగా పో, మళ్ళీ ఏమన్నా పడేవు.
మెల్లగానే బాగానే కొడుతుంది. నువ్వు కూడా జర నీడకు కూర్చో జరసేపు, నా లెక్కనే కావాలి నీకు కూడా పానం.
సరే సరే నువ్వు మెల్లవో.
నా పెళ్ళాము కళ్ళు తిరిగి పడిపోగానే నిజంగానే అది నమ్మింది. నా పెళ్ళానికి బాగా తెలివి ఉంది అనుకో, ఏం తెలియలేదు, ఎడ్డిది, పెద్ద పిచ్చిది, ఎర్రి పప్ప, దానికి ఏం తెలియదు. అరే ఏవిరా బిల్లు గివేనారా, ఏడ సరిపోతాయి ఇవి?
నువ్వైతే తాగే, తర్వాత తెప్పిస్తా కానీ ఇదైతే తాగు.
ఏం తెప్పిస్తావు, ఒకటేసారి తెస్తే అయిపోగా మరి మళ్ళీ మళ్ళీ ఒకడు.
నువ్వైతే తాగే. అవునే అన్న, చేనులో గడ్డి విక్కుతున్నట్టువి, వదిన రానిచ్చిందే బాగానే. నేను
అరే రానిచ్చుడు కాదురా, దగ్గరుండి తోలిచ్చింది.
ఎట్లనే?
అరే మనకు రాని ఐడియాలారా, మీరు ఫోన్ చేసిరా, మర్యాదకు అడిగినా రానియలేదు. ఏం చేసినా కళ్ళు తిరిగి పడిపోయినేటట్టు అవుతుంది అన్న, దగ్గరుండి తోలిచ్చింది. అరే నా పెళ్ళాం పెద్ద ఎర్రి పప్పరా.
అబ్బా ఎంతైనా నువ్వు గ్రేటే, నీకు వచ్చిన ఆలోచనలు మా ఊర్లో ఎవ్వనికి రావే, నువ్వు తోపే.
మరి ఎట్లా అనుకుంటుర్రా? అరే రేపు నా దావత్రా, నేను ఇస్తా.
నువ్వు ఇస్తావా?
నీ దగ్గర పైసలు లేవు కానీ.
అరే నేను చూసుకుంటా కదరా, మై హూనా. అరే కళ్ళు తిరిగి పడిపోయినా కదరా, రేపు పొద్దుగాల నా పెళ్ళాంతోని నా పానములో బాగాలేదే దవాఖానకు పోతేనే ఒక రెండు వేలు ఇయ్య అంటే పిచ్చిది నమ్మిస్తుంది.
ఎంతైనా తెలివిరా,
ఆ పైసలతో తాగుదాం.
తాగుదాం.
ఒరే దొంగ సచ్చినోడా, ఇయ్యాల నా చేతిలో సచ్చినవురా. ఒరే ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
దండం పెడుతున్నా
ఏంటి నువ్వు దండం పెట్టే? వాళ్ళని రమ్మను, వాళ్ళని రమ్మను, వాళ్ళ అత్త నిన్ను కొట్టా, వాళ్ళని రమ్మను,
దండం పెడుతున్నా. అరే జర్రా రా, మీరు వస్తారు అనుకోండి,
రమ్మను, రమ్మను.
రా రా జరా రా, నన్ను చంపుతుంది రారా, మీరు వచ్చే కొట్టదాట రారా జరా. అరే ఉరికి రా రా జరా, రాగకుర్రా. అబ్బా ఇసిపెట్టే వచ్చిర్రు కానీ ఇసిపెట్టే. అబ్బా
ఏంద్రా మీరు? మీరు ఏంద్రా పని చేసుకునేటోనికి ఫోన్ చేసి తాగుదామని రమ్మని తాగుపించుకుంటే నాటకాలు చేస్తారా మీరిద్దరు కలిసి? నాటకాలు చేస్తారా మీరిద్దరు? మీరు చెడిపోయింది కాకుండా నా మొగుడిని కూడా చెడగొడతారా మీరు?
అబ్బా
చెడగొడతారా? ఏ నడురా, నడు నడు వాడుకోలారా. నువ్వేంది? ఏంటిది? నేను ఎడ్డిదాన్నా? నేను పిచ్చిదాన్నా? నేను ఎర్రి పప్పనా?
కాదు,
నువ్వు కళ్ళు తిరుగుతున్న యాక్టింగ్ చేయంగానే నమ్మి నేను పంపించిన అనుకున్నావా? నువ్వేం చేస్తానో చూద్దామనే పంపించిన నిన్ను.
వద్దే వద్దే అబ్బా దండం పెడుతున్నా,
నువ్వు ఏం చేస్తానో చూద్దామనే పంపించిన.
వద్దే అబ్బా
అంత ఎర్రిపప్పు లెక్క కనిపిస్తాను నీకు నేను? దాని నడువు, అంత ఎర్రిపప్పు లెక్క కనిపిస్తాను.
వద్దే
నా నడువు నడువు.
అబ్బా అబ్బా
నేను ఎర్రిపప్పనా? నడువు, నీకు ఇంటి వెనుకుంటే అయ్యో తాగపోతే నీకు కడుపు ఎండకపోతుందా? నేను నీకు కడుపు ఎండకపోతుందా? కడుపు ఎండకపోతుందా అంటానా? కడుపు ఎండకపోతుందా? కడుపు ఎండకపోతుందా నీది? కడుపు ఎండకపోతుందా? నీ తాగపోతే రోజు తాగుడేనా నీ ముఖానికి? ఎప్పుడు పని చేస్తావు ఇంకా తాగుడు? ఉన్న ఉన్న పైసలు నీ తాగుడికే పెడతావు కదా, ఉన్న పైసలు నీ తాగుడికే పెడతావు కదా. నువ్వు నడు నడువా.
నేనే తాగిపించిన వాని పుట్టినరోజు వాడు తాగిపించిండే.
ఆహా, వాడు తాగుపిస్తే తాగుతావు? వంద ఇల్లు కాదా? వంద ఇల్లు కాదా? వాడు నీ అంటాడు కాదా? వాడు తాగుపియంగా తాగుతావు నువ్వు?
ఇక తాగతీయమా
నీ చెవులు పిండుతావు. నువ్వు నడు, నీకు ఇవాళ కోలాటమే చేస్తప్ప నడు, నువ్వు నడు. నిన్ను ఇట్లా కాదు, నిన్ను
అబ్బా ఇసిపెట్టే
కా కాలు రెక్కలు కట్టేసి బాయిలు ఎత్తేస్తావు నిన్ను.
కుతికే వాడుతుండే బిర్యానీ.
కుతిక పడకపోతే తాగుతా అంటే వాళ్ళే నీకు కుతికే.
ఇక తాగను ఇక
తావా? ఎన్నిసార్లు చెప్తావు అన్నమాట? ఎన్నిసార్లు చెప్తావు నడు.
ఇక ఇప్పుడు లాస్ట్ ఇక తాగ ఇక.
ఆహా, లాస్టా చెప్పంగానే నమ్ముతా అనుకున్నావా? నమ్ముతాను అనుకుంటున్నావు నువ్వు? నడు, నువ్వు నడుము, నీ సంగతి చెప్తా నేను. నడువు, ఇంకేడుసు ఒకటి. ఏడవకు నువ్వు, ఇంకా ఏడవకు.